ఫ్రెండ్స్, ఇంట్లో ఎవరు లేనప్పుడు, కూరలు చేయడానికి రానప్పుడు ఎగ్స్ ఆనియన్ తోటి ఫ్రై ఎట్లా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూడండి. అన్నంలో కలుపుకొనికనే చేసిన నేను. మెయిన్గా ఇంట్లో ఎవరు లేకపోతే కూరలు చేసుకోవడానికి ఇంట్రెస్ట్ లేకుంటుంది కదా, సిం సింపుల్గా చేస్తున్నాను. అందుకే
ఒక ఆనియన్ ఇట్లా కట్ చేసిన, నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసిన, కొంచెం కొత్తిమీర, కొంచెం అంత పుదీనా, కొంచెం అంత కళ్యామాకు, ఈ ఇవన్నీ ఇవి మాత్రం రెడీ పెట్టుకున్నా. ఇంకోటి ఎగ్స్ ఫోర్ ఎగ్స్ తీసుకొచ్చిన. ఫస్ట్ ఒకటి చిన్నది బాండి అయితే పెట్టిన, బాండి పెట్టి అంటిస్తున్నా. దీంట్లో ఆయిల్ పోస్తున్నా. నేను ఇప్పుడు టూ ఎగ్స్కు చేస్తా, ఎక్కువ ఏం చేయను. టూ ఎగ్స్కి చేస్తా కాబట్టి కొంచెం ఆయిల్ ఇట్లా తక్కువ పోస్తున్నా. కొంచెం అంత ఆయిల్ పోసిన. ఇట్లా ఆయిల్లో కొన్ని జీలకర్ర ఆవాలు వేస్తున్నా. జీలకర్ర ఆవాలు వేసినాక ఒక జస్ట్ టెన్ ట్వంటీ సెకండ్స్ ఆగి ఈ కట్ చేసుకున్న మిరపకాయలు ఉల్లిగడ్డ వేస్తున్నా. వీడియో తీసుకుంటూ చేయడం వల్ల కొంచెం సరిగా రాకపోవచ్చు వీడియో, మ్యాక్సిమం మంచిగానే తీస్తున్నా, ట్రై చేస్తున్నా. దీంట్లోనే మనం కరివేపాకు కూడా వేసుకుందాము. వేసుకొని ఇప్పుడు ఆనియన్ కొంచెం ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేద్దాం. ఆనియన్ ఆల్మోస్ట్ ఫ్రై అయింది, పచ్చిమిరపకాయలు అవన్నీ మంచిగా వేగినాయి. ఇప్పుడు మనం పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం వేస్తున్నా, తర్వాత కొంచెం అల్లం వెల్లిగడ్డ పేస్ట్ కొంచెం వేస్తున్నా, అది కూడా ఎక్కువ ఏం వేస్తలేను. మళ్ళీ ఇది మొత్తం కూడా మంచిగా కలుపుకోవాలి. ఇది మొత్తం కలిపి ఒక వన్ మినిట్ అంతసేపు ఫ్రై అయిన తర్వాత మనం ఈ కొత్తిమీరని పుదీనాని వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ మొత్తం కూడా కలపాలి.
ఇట్లా ఫ్రై అయింది. రెండు నిమిషాలు ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం ఎగ్స్ వాళ్ళు ఒకటి పోసుకోవాలి. మా వాళ్ళు ఇప్పుడే వచ్చారు. రెండైనా పోసుకోవచ్చు, మూడైనా పోసుకోవచ్చు. ఈ కన్సిస్టెన్సీకి కొంచెం egg ఎగ్గే తినాలనుకుంటే నాలుగు కూడా పోసుకోవచ్చు.
ఇప్పుడు నన్ను ఏమంటావు?
నీకు ఎన్ని కావాలి? ఎన్ని తింటావు నువ్వు చెప్పరాదు. ఇంకోటి పోయి, మూడు పోయి, త్రీ ఎగ్స్ పోస్తున్నా నేను.
చూసాయినా
కొంచెం గట్టిగా కావాలి అది. కొంచెం గట్టిగా అయినాక మనం కారం పొడి ఉప్పు వేసుకుందాము. కారం పొడి
ఏముంది కారం పొడి చాలు.
అన్న కారమే వేయలే అసలు.
పచ్చిమిర్చి వేసినావు కదా, మరి అట్లయితే కొంచెం ఫ్రై కానీ egg egg fry అయినాక కారం పొడి.
ఏయ్ మూడు నాలుగు నాలుగు వేసిన నాలుగు వేసిన పచ్చిమిరపకాయలు ఎక్కువ వేయలే.
మరి egg కొంచెం ఫ్రై కానీ.
నేను రెండే ఎగ్స్ అనుకొని నూనె తక్కువ పోసిన.
నూనె బాగానే ఉంది. కొద్దిసేపు
కింద మాడిపోయినట్టున్నది గీకేసుకోవాలి, లేకపోతే అది మాడిపోయిందంటే egg చాలా గలీజ్గా వాసన వస్తుంది. మెల్లగా
ఈ స్టేజ్లో కారం పొడి, సాల్ట్ వేసినావు
ఏది కారం పొడి వేసుకోవాలి కొంచెం.
యాజ్ పర్ your taste.
ఏ కొంచెం వెయ్యి, అన్నంలో కలుపుకోనికి ఎక్కడ సరిపోతుంది అది?
నాకు సరిపోతుంది, నాకే కదా.
మరి నేనేం తినాలి?
మరి అట్లా అంటే ఇంకో egg వేస్తుండే కదా.
నువ్వు త్రీ ఎగ్స్ తింటావా?
నువ్వు మార్నింగ్ తిన్నావా?
మార్నింగ్ అన్నం తిన్నా నేను. ఏం వేసుకొని తిన్నా?
తినే తిన్నావా?
పెరుగు పోసుకొని తిన్నా. ఫ్రెండ్స్ ఈ కారం పొడి వేసినాక ఒక టూ మినిట్స్ మనం కలుపుకుంటూ కలుపుకొని ఫ్రై చేసుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అయిపోయింది ఆల్మోస్ట్. స్టవ్ ఆఫ్ చేస్తున్నా. ఫ్రెండ్స్ చూసారు కదా ఎట్లా అయ్యింది ఎట్లా వచ్చింది అనేది. స్టార్టింగ్ లాస్ట్ వరకు సెల్ఫ్ వేసిన తర్వాత మా వాళ్ళు వచ్చారు, కొంచెం సపోర్ట్ ఉన్నది. మీకు ఈ వీడియో నచ్చిందనుకో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.